సర్వతా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యత పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయ కారకః. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ శ్లోకం విన్నారు కదా, ఇది దేనికి చెప్తున్నానో అన్నిది వినాలనుకుంటే వినండి, లేకపోతే సోది ఎందుకు అంటే మీరు కట్ చేసేయవచ్చు. ఈ శ్లోకం నేను అంటే వద్దిపర్తి పద్మాకర్ గారు గురువు గారు ఉన్నారు కదా, చాలా వీడియోస్ కూడా వస్తాయి ఆయనవి. ఏంటి భాగవతం, రామాయణం అన్నీ చెప్తూ ఉంటారు కదా, అందులో రామాయణం చెప్తునేటప్పుడు నేను విన్నానండి. అంటే ఈ శ్లోకం దేనికి పనిచేస్తుంది అంటే మనం చదివితే మనకి హెల్త్ ఇష్యూ ఏం తగ్గుతుంది అనేది చెప్పారు చాలా క్లియర్గా. అది కూడా అంటే నేను అది చదివి నాకు అది బెటర్ అనిపించే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే అంటే ఏదైనా వినేస్తారు, ఆ ఏముందిరే అని వదిలేస్తారు అనమాట. అంటే ఆ చెప్పేర్లే ఎన్నేం చేస్తామని అనుకుంటారు. నేనైతే లాస్ట్ టైం నారాయణీయం కూడా చెప్పాను కదా, అది ఎంత బాగా పనిచేస్తుందో కొంతమందికి తెలుస్తుంది, వాళ్ళు కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇప్పుడు నేను ఈ ఈ శ్లోకం అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇది ఈ శ్లోకం కిష్కింధకాండ చివరి సగ్గలో వస్తుంది. అనుకోకుండా ప్రమాదవశాత్తు కాళ్ళు విరిగినా నడుము విరిగినా చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా, ప్రమాదవశాత్తు అండి అంటే పుట్టుకతో కొంతమందికి అవయవ లోపం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కాదు ఇది. అనుకోకుండా ప్రమాదవశాత్తు చెయ్యి విరిగినా ఏదైనా విరిగాయి అంటే అవయవాలు, ఈ శ్లోకం అనేది అంటే కొంచెం ఎక్కువ పెద్ద దెబ్బ తగిలింది అనుకోండి, ఒక రోజుకి వెయ్యి సార్లు చదవాలండి. లేదు అంటే ఇప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు నూట ఎనిమిది సార్లు రోజు చదవాలి. ఏవైనా శ్లోకాలు చదివిస్తే ఈ అంటే రోగాలు తగ్గిపోతాయా అనుకోకండి. కొంతమంది అలా అడగొచ్చు, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ఆపరేషన్స్ చేయించుకుంటారు వాళ్ళు కూడా నొప్పులు అంటే మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్ మోకాళ్ళకి ఆపరేషన్ చేయించుకుంటారు, అయినా తగ్గట్లేదు, ఆ నొప్పులు అలాగే ఉన్నాయి అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలాంటిది అంటే దైవ బలం కూడా కావాలి కనుక ఒక పక్క మీరు అవి చేస్తూ అంటే మీ మెడిసిన్స్ ఏమో మీరు తీసుకుంటూ ఇది కూడా ట్రై చేయండి. ఏముంది, భగవన్ నామస్మరణే కదా, ఇది రామాయణంలోని కిష్కింధకాండలో ఒక శ్లోకం అండి, అంతే. అది చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు నేనైతే మామూలుగా అయితే నేను ఇప్పుడు మాది ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నా, నేను ఎక్కే దిగుతానండి. మోకాళ్ళ నొప్పులు నాకు స్టార్టింగ్ లో కొంచెం అంటే నొప్పులు వచ్చేవి, ఇప్పుడు అలా అలా తగ్గుతుంది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు నేను ట్రై చేసి నాకు ఓకే అనిపించిన తర్వాతే మీ అందరికీ నేను చెప్తున్నాను. ఇది మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నాన్ వెజ్ తినొచ్చా తినొచ్చా అని అడుగుతూ ఉంటారు కదా. తెల్లవారి చికెన్ బిర్యానీలు ఏమి తినేరు కదండి, అందుకే తెల్లవారి చదువుకున్న తర్వాత అది మీ ఇష్టం, అది తినడం తినకపోవడం అనేది. ఇది ఈ రోజు వీడియో ఎలా ఉంది అంటే ఇదైతే మాత్రం లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే చాలా మందికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, లైక్ చేస్తే మరికొంతమందికి వెళ్తుంది. మీరు నారాయణ శ్లోకము లైక్ చేస్తారు కనుక చాలా మందికి వెళ్తుంది. వాళ్ళకి ఎంత మందికి హెల్త్ ఇష్యూస్ తగ్గుతున్నాయని కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళ కామెంట్స్ కూడా నేను కొంతమంది నేను చూపించి చేస్తున్నాను కనుక ఇది కూడా మీరు లైక్ చేస్తే మాత్రం వెళ్తుంది. అందుకనే లైక్ చేయమనేది. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.